ఉన్నట్లయితే ఏపీ తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ అయితే వచ్చేసిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ కోటాకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ అయితే కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేయడం అయితే జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో mla quota MLC ఎన్నికలు అంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎమ్మెల్సీలను అయితే ఎన్నుకోవడం అయితే జరుగుతుంది. 1/3 ఉన్న మొత్తం స్థానాల్లో 1/3 స్థానాలను ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ కోటా కింద అయితే ఎన్నుకుంటారనమాట. ఆ షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం అయితే విడుదల చేసింది. ఏపీ తెలంగాణలో 5గురు చొప్పున మొత్తం 10 మంది పదవీ కాలం అయితే ముగిసిందనమాట, ముగియబోతుంది. మార్చి 29 నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీ కాలం అయితే ముగిసింది, అంటే ముగియనుంది. తెలంగాణలో పదవీ కాలం ముగిసే వారిలో మహమూద్ అలీ, సత్యవతి రాథోడ్, షేరి సుభాష్ రెడ్డి, ఎగ్గే మల్లేశం, మీర్జా రియాజుల్ హాసన్ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఇక ముఖ్యమైన తేదీలు చూసుకున్నట్లయితే ఎన్నికల నోటిఫికేషన్ ఏమో మార్చి 3న వస్తుంది. నామినేషన్ల ప్రక్రియ మార్చి 10న ప్రారంభమవుతుంది. నామినేషన్ల పరిశీలన మార్చి 11 ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణ మార్చి 13 అనమాట. ఇక పోలింగ్ చూసుకుంటే మార్చి 20 ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ అయితే జరుగుతుంది. ఓట్ల లెక్కింపు ఏమో మార్చి 20న పోలింగ్ జరిగిన తర్వాత సాయంత్రం 5 గంటల నుంచి అయితే ప్రారంభమవుతుంది ఓట్ల లెక్కింపు అనేది. సో ఈ విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఏపీ తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలోని ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.